హాయ్ వివర్స్, వినాయక చవితి పండగ 2 రోజులు ఉన్నది అనగా మన ఇంట్లో ప్రతి ఒక్కరూ ఇల్లు శుభ్రంగా కడుక్కొని స్వామివారి కోసం అన్ని ఏర్పాట్లు చేసుకుంటాం. పిండి వంటలు ఇలాంటివి చేసుకొని పండుగ రోజు వినాయక స్వామివారి బొమ్మను ఒక ప్రతిమ తెచ్చుకొని ఇంట్లో పెట్టి పూజిస్తాం. చాలా భక్తి ప్రవర్తనలతో రకరకాల పండ్లు, కొన్ని ఆకులు, సాంప్రదాయకమైన కొన్ని ఆకులు స్వామివారికి నివేదిస్తాము. చాలా పిండి వంటలు చేసుకుంటాము. ఆ రోజు చాలా భక్తి ప్రవృత్తులతో మన స్వామివారిని పూజించి సేవించి ఎంతో ఆనందిస్తాము. అంతా బాగానే ఉంది. తర్వాత స్వామివారిని ఒక జలంలో కలపాలని మనకు నియమం ఉంది కదా. పూజ అయిపోయిన తర్వాత స్వామివారి విగ్రహాన్ని తీసుకువెళ్ళి అలా చాలామంది మ్యాక్సిమం స్వామివారి విగ్రహాన్ని మురికి కుంటలో పడేస్తున్నారు. అంటే మురికితో కలిపిన డ్రైనేజ్ వాటర్తో మిక్స్ అయిన వాటర్ వెళ్తుంటే అసలు ఆ వాటర్లో మనం చేయి పెట్టడానికి కూడా ఇష్టపడమే. అలాంటి వాటర్లో స్వామివారిని చాలామంది నిమజ్జనం చేస్తూ ఉండడం నేను చూశాను, గమనించాను. చాలా బాధాకరమైన విషయం ఇది. స్వామివారిని అలా భక్తి ప్రవర్తనలతో ఇల్లు శుభ్రపరిచినప్పటి నుండి స్వామివారికి రకరకాల పిండి వంటలు, నైవేద్యాలు సమర్పించి స్వామివారిని ఎంతో దీపాలంకరణతో ఎంతో డెకరేట్ చేసి ఎంతో అందంగా భక్తి ప్రవర్తనలు స్వామివారిని పూజించి ఏదో అంతవరకు అయిపోయినట్టుగా స్వామివారిని తీసుకువెళ్ళి అలా మురికి కూపంలో అంటే మురికి వాటర్లో పడేసి అమ్మయ్య అని అనిపించుకోవడం చాలా బాధాకరమైన విషయం. ఇంత భక్తి ప్రవృత్తులతో పూజించి కూడా అసలు స్వామివారి వినాయక స్వామివారిని ఇంతవరకు పూజించాం, స్వామివారికి అన్ని నివేదించాం, భక్తి ప్రవర్తనలతో పూజించాం, అంతటితో అయిపోలేదు. స్వామివారిని చాలా పవిత్రమైన అంటే పరిశుభ్రమైన వాటర్లో నిమజ్జనం చేసే వరకు కూడా ఆ తంతు కొనసాగుతుంది, ఆ పూజా విధానం కొనసాగుతుంది అనేది ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి. ఇంకా కొన్ని విషయాలు చెప్పాలి మీకు. స్వామివారి వినాయక స్వామివారు ఉత్సవాలు ఇంట్లో జరిగే విషయాలు ఇవన్నీ. ఇలా చాలామంది చాలా తప్పులు చేస్తున్నారు. అది ఒకటి. మ్యాక్సిమం ఎక్కడైనా పరిశుభ్రమైన వాటర్ ఉంటేనే అక్కడికి తీసుకువెళ్ళి సమయం ఎక్కువైనా పర్వాలేదు. మనం ఎంతో పనికిమాలిన విషయాలకి సమయాన్ని వెచ్చిస్తాం. ఒక సినిమా చూడడానికి 3 గంటల సమయాన్ని వెచ్చిస్తాం. మొబైల్ను గంటలు గంటలు చూస్తూ ఉంటాం. వినాయక స్వామి ప్రతిమని సంవత్సరానికి ఒకసారి వస్తుంది. భక్తి ప్రవర్తనలతో పరిశుభ్రమైన వాటర్లో అంటే మంచి పరిస్థితి ఎక్కడ కలుషితం కాని వాటరు ఆ ప్రాంతాలకు తీసుకెళ్ళి స్వామివారిని నిమజ్జనం చేస్తే ఎంత మనకి ఎంత స్వామివారు ఆనందిస్తారు. అలా కాకుండా టైం లేనట్టుగా ఒక బైక్ తీసుకొని ఊరు అవతల ఏదో నది పారుతూ ఉంటుంది. ముఖ్యంగా పట్టణాల వారు, పల్లెలో వారికైతే చాలా కాలువలు పరిశుభ్రంగా ఉంటాయి. పట్టణాల వారే ఇలా ఎక్కువగా స్వామివారి విగ్రహాన్ని మలినమైన వాటర్లో పడేస్తున్నారు. ఇలా పట్టణాల వారైనా సరే ఎక్కడైనా కొద్దిగా పల్లి దగ్గరగా అంటే ఎక్కడైనా మంచి పరిశుభ్రమైన వాటర్ దగ్గరికి ఓపిక తెచ్చుకొని ఒక గంటైనా 2 గంటల సమయమైనా పర్వాలేదు, స్వామివారిని జాగ్రత్తగా తీసుకెళ్ళి మర్యాదగా శాస్త్రోక్తంగా అంటే స్వామివారిని ఇలా వాటర్లో డ్రాప్ చేయండి. డ్రాప్ చేసే ముందు ముందు కర్పూరం వెలిగించి స్వామివారిని ఈ సంవత్సరం అంతా మాకు అన్ని విధాలుగా మమ్మల్ని కరుణించి తండ్రి అని పూజించి స్వామివారిని అలా డ్రాప్ చేయాలి. అది పద్ధతి. వినాయకుడు అంటే చాలా సిద్ధి బుద్ధి, డిసిప్లైన్ గాడ్, అంటే చాలా స్ట్రిక్టెస్ట్ గాడ్ అనమాట. అటువంటి గాడ్కి మనం ఇట్లా అవమానకరంగా మనం ఏది చేయకూడదు, అలా ఉండాలి. సో ఇంకొక విషయం చెప్తాను. ఇంకా వినాయక స్వామి ప్రతి సంవత్సరం చూస్తూనే ఉంటున్నాం. వినాయక స్వామి పండుగ రోజు ప్రతి ఒక్క వీధిలో ఒక మండపాన్ని నిర్మించి స్వామివారిని ప్రతిష్ఠింపజేసి అక్కడ సినిమా పాటలు పెడుతున్నారు. ఏమి భక్తి పాటలు కొరవయ్యాయా? ఎంతమంది భక్తి పాటలు ఆన్లైన్లో దొరుకుతున్నాయి. కొన్ని భక్తి పాటలు డౌన్లోడ్ చేసుకొని స్వామివారికి పెడితే ఎంత ఆనందంగా ఉంటుంది. వింటే విన్ని, విన్నవారు విన్ని, సినిమా పాటలు కావాలంటే పెట్టకూడదు మనం. ఒక్కరు విన్నా పర్వాలేదు, అసలు ఎవరు వినకపోయినా పర్వాలేదు, అది స్వామివారికి అంకితం చేయాలి ఆ మండపాన్ని. తర్వాత కొద్దిమంది ఏ రికార్డింగ్ డ్యాన్సు లేదంటే ఏ సోలో డ్యాన్స్ ప్రోగ్రామ్ చేసిన వాళ్ళందరూ పిలిపించి అశ్లీల నృత్యాలు చేపిస్తున్నారు. అది చాలా మహాపరాధం అండి. వినాయకుడు అంటే అర్థం తెలియక చాలామంది వినాయకుడు అంటే ఒక డిసిప్లైన్ గాడ్, మొట్టమొదటి పూజలు అందుకునే వ్యక్తి ఆయన. అలాంటి పనులు చేస్తే మనకు పుణ్యం రాగా పాపమే వచ్చే అవకాశం చాలా ఎక్కువ ఉంది. సో రికార్డింగ్ డ్యాన్సులు ఇలాంటివి అశ్లీల నృత్యాలు స్వామివారి ముందు ప్రదర్శింపజేయకూడదు. వీలుంటే ఖచ్చితంగా, వీలు కాదు, హరికథ చాలామంది అంతరించిపోతున్నారు కళాకారులు. ఆ కళాకారులను ప్రోత్సహించినట్టుంటుంది. వారు హరికథ మనకి చెప్పేటప్పుడు ప్రతి సూర్య దైవనామాని స్వరాన్ని కీర్తిస్తూ పాడుతూ హరికథని చాలా ఇంపుగా వినసొంపుగా చెబుతూ ఉంటారు. వాళ్ళని ప్రోత్సహించండి. ఖచ్చితంగా హరికథ కాలక్షేపం పెట్టించండి. వినేవాళ్ళు వింటారు, నలుగురు వినివ్వండి, విన్న వాళ్ళు వెళ్ళనివ్వండి, మనం పట్టించుకోకూడదు. ఎందుకంటే మనకు పవిత్రత ముఖ్యం, మండపం పవిత్రత ముఖ్యం. అంతేగాని జనాలు రారు, హుండీలో డబ్బులు పడవు, ఇలాంటి సినిమా పాటలు పెట్టి నృత్యాలు చేయించి ఆ దేవుడు వాటికి యాక్సెప్ట్ చేయడు, ఆయన సంతోషపడడు. దానికి తోగా ఆయనకి ఉగ్రత చేపించడం అలా అవుతాం వినాయక స్వామికి. సో ప్రతి ఒక్కరూ ఈ మండపం ఎవరైనా సరే తెలుసుకోవాల్సింది ఏంటంటే, తాగడము, తాగి ఆ డప్పుల దరువులకి స్టెప్పులు వేయడము, ఇలాంటివన్నీ పూర్తిగా వినాయక స్వామికి వ్యతిరేకంగా చేసే పనులు. ఈ అశ్లీల నృత్యాలు ఇలా ఏవైనా సరే స్వామివారికి పూర్తిగా వ్యతిరేక పనులు. కావాలంటే కాలక్షేపం కోసం మన స్వచ్ఛమైన సంప్రదాయబద్ధంగా వచ్చే భరతనాట్యం, హరికథ, సంగీత విద్వాంసులు భక్తికి పాటలు పాడేవారు ఉంటారు. వీళ్ళందరినీ ప్రోత్సహించి మనం అలా మనం ప్రోత్సహిస్తే ఆ సంప్రదాయాన్ని స్వామివారిని నిజంగా సంతోషపడిపోయి ఆ ఉత్సవాలు నిర్వహించే వారికి ఖచ్చితంగా మంచి సంపద, మంచి ఆయురారోగ్యాల ఆనందాల్ని ఖచ్చితంగా కలుగజేస్తాడు. ప్రతి ఒక్కరు సిన్సియర్గా ప్రయత్నించాలి. ఇంకొకటి, సినిమా పాటల్లోనే వినాయక స్వామికి సంబంధించిన కొన్ని పాటలు ఉన్నాయి, అవి కూడా అవసరం లేదు.
స్వామివారి కోసమే అంకితమై పాడిన వినాయక స్వామి పాటలు చాలా ఉన్నాయి ఆన్లైన్లో. ఆ పాటలు తెచ్చుకుంటాం. కొన్ని మహదేవన్ గారు పాడారు, కొన్ని ఎంఎస్ సుబ్బలక్ష్మి అమ్మగారు పాడారు. ఇలా చాలా మంచి మంచి సాంప్రదాయకమైన స్వామివారి కోసం డెడికేట్ చేసిన సాంగ్స్ ఉన్నాయి. అవి మాత్రమే మనం ప్లే చేయాలి. సినిమా పాటలు ఉన్నాయి. సినిమాలో వాళ్ళు కమర్షియల్ పర్పస్ కోసం వినాయక స్వామి పాటలు కొన్ని పాడుంటారు. సినిమా పాటలను వినాయక స్వామి పాటలు ఉన్నప్పటికీ మనం వాటి మండపాల్లో వద్దు, మన భక్తి పాటలను ప్రదర్శించాలి. సో నా వీడియో నచ్చితే, ఇన్ఫర్మేటివ్ వీడియో ఇది, ఖచ్చితంగా అందరికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్, జై భారత్. ఓం నమో గణపతియే నమః.